అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన తర్వాత అమ్మవారిని ఎప్పుడు కదిలించి తీసేయాలి, మరి కలశాన్ని పెట్టుంటే కనుక కలశం కొబ్బరికాయని ఏం చేయాలి, ఆ బ్లౌజ్ పీస్ని ఏం చేయాలి, కలశంలో వాటర్ పోసి పెట్టున్నా అలాగే పూజలో వాడిన వస్తువులన్నింటినీ కూడా ఏం చేయాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి ఆగస్టు ఎనిమిదిన మనకి వరలక్ష్మి వ్రతం అయితే ఆగస్టు తొమ్మిదిన వెంటనే శ్రావణ శనివారంతో కూడిన శ్రావణ పౌర్ణమి. మరి ఆ రోజు అమ్మవారిని కదిలించి తీసేయచ్చా అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఒక్కసారి దాని గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఆగస్టు ఎనిమిది శ్రావణ శుక్రవారము మనకి మూడవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది. ఆ వ్రతం రోజున అందరూ కూడా వ్రతాన్ని ఆచరిస్తారు. సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసి పూజను చేసుకోవాలి. నేను ఆ సాయంత్రం కూడా పూజను ఏ విధంగా చేయాలి, తాంబూలం ఎలా ఇవ్వాలి అనేది ఒక వీడియో అయితే షేర్ చేశానండి, ఒక్కసారి చెక్ చేయండి. ఆ విధంగా శుక్రవారం ఉదయము సాయంత్రం రెండు పూట్ల కూడా అమ్మవారికి పూజను చేసుకున్న తర్వాత శనివారం ఉదయం మనకి శ్రావణ పౌర్ణమి వస్తుంది. మనకి శ్రావణ పౌర్ణమి మరియు శ్రావణ శనివారం కూడా. పౌర్ణమి వేళలో చంద్రుడు సంచరిస్తూ ఉండటం వల్ల శ్రవణ నక్షత్రంలో ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. మరి అటువంటి శ్రావణ పౌర్ణమి నాడు శ్రావణ శనివారం వచ్చిన రోజు మరి అమ్మవారిని ఇంతలా పూజ చేసుకొని కదిలించచ్చా అని సందేహం ఉంటుంది కదా. శనివారం ఉదయము మీరు ముందుగా అమ్మవారికి పూజను చేసుకోవాల్సి ఉంటుంది. పౌర్ణమి అనగానే లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేకంగా పూజని ఆచరిస్తూ ఉంటాం కదా. మరి అటువంటి ప్రత్యేకమైన రోజు అమ్మవారిని తీయాలనంటే ఇక్కడ ఒక పద్ధతి. పౌర్ణమి రోజు కూడా అమ్మవారికి ఎంతో విశేషంగా ఈ శ్రావణ లక్ష్మికే పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఆ రోజున అమ్మవారిని కదిలించి తీయకుండా ఆదివారం ఉదయం మీరు పూజ చేసిన తర్వాత తీయాలి. అంటే శనివారం అంతా కూడా ఉదయం సాయంత్రం మళ్ళీ పూజ చేసి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత ఆదివారం ఉదయం కూడా మరొకసారి అమ్మవారికి పూజ చేసి క్లుప్తంగా అష్టోత్తరం వరకు చదువుకొని దద్దోజనం ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత అమ్మవారిని కదిలించి తీసేయాలి. ఒకవేళ మేము పౌర్ణమికి ప్రత్యేకంగా పూజలేమీ చేయట్లేదు అనుకునే వాళ్ళు శనివారం తీసేయచ్చు. అమ్మవారిని కదిలించే ముందు ఇక్కడ స్క్రీన్ మీద ఈ మంత్రం అయితే ఇచ్చాను కదా, ఈ మంత్రాన్ని చెప్తూ కూడా అమ్మవారికి అమ్మవారిని కదిలించాలి. కలశం పెట్టుకున్న వాళ్ళు అమ్మవారి స్వరూపంగా కలశాన్ని పూజిస్తారు కనుక మొదట కలశానికి ఉద్వాసం చెప్పండి. ఆ తర్వాత ఇక్కడ స్వామివారి అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహాలు కానీ పెట్టుకొని ఉంటే అక్కడ కదిలించండి. అంటే మీరు శనివారం పౌర్ణమి పూజలు ఏమీ చెయ్యట్లేదు అనుకుంటే కనుక శనివారం ఉదయం తీసేయచ్చు. కానీ ఇంత చేసుకున్న వాళ్ళు వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి ఆటంకాలు లేని వారైతే కనుక ఆ శ్రావణ పౌర్ణిమ రోజు కూడా అలానే ఉంచి అమ్మవారికి స్వామివారికి పూజని చేసుకొని ఆదివారం ఉదయం తీయండి, మూడో రోజు కిందకు వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదా ఏదైనా ఊర్లు వెళ్తున్నాము అలా ఉంచడానికి కుదరదు అనుకున్న వాళ్ళైతే కనుక మీరు శనివారం ఉదయం ఒకసారి క్లుప్తంగా పూజన చేసుకొని అమ్మవారిని స్వామివారిని నేను స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రంతో ఉద్వాసం చెప్పి అమ్మవారిని స్వామివారిని కదిలించి తీసేయచ్చు.
ఇది మీరు శ్రావణ పౌర్ణమి పూజ చేస్తారా చెయ్యరా అనేది ఆలోచించుకొని దాన్ని బట్టి ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. అయితే పౌర్ణమి కాబట్టి తీయకూడదని ఏం లేదండి. శ్రావణ లక్ష్మికి అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు ఎటువంటి ఆటంకాలు లేనప్పుడైతే కనుక ఉంచుకొని ఆ రోజు కూడా పూజ చేస్తే పౌర్ణమికి చాలా మంచిదండి. మరి పసుపు వినాయకుడిని పెట్టుకుంటే ఇక్కడ గణపతికి కూడా ఉద్వాసం చెప్తాము. ఆ గణపతి మంత్రం కూడా ఉద్వాస మంత్రం ఇక్కడ ఇచ్చాను చూడండి. మీరు శనివారం కదిలిస్తారా ఆదివారం కదిలిస్తారా చూసుకొని దీపారాధన చేసి గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి స్వామివారికి కూడా పూజ చేసుకున్న తర్వాత ఈ మంత్రాలతో అమ్మవారినైనా గణపతినైనా కదిలించాలి. గణపతిని కదిలించిన తర్వాత ఈ మంత్రం చెప్తూ అప్పుడు అమ్మవారిని కదిలిస్తారు కదా. తర్వాత ఆ పసుపు గణపతిని ఏం చేయాలి అని అంటే నీటిలో నిమజ్జనం చేసేసి తులసి చెట్టులో కాకుండా వేరే ఏ చెట్టు మొదట్లో అయినా పోయవచ్చు. మరి అమ్మవారిని స్వామివారికి పెట్టిన అడుగున బియ్యం వేసినా కలశం కింద బియ్యం వేస్తాం. అటువంటి ఏ బియ్యమైనా సరే పూజలో వాడినవి మీరు ప్రసాదంగా వండి ఎవరికైనా పంచిపెడితే చాలా మంచిది. కొంత ఎక్కువ బియ్యం పోసుంటే కనుక అవి ఇంట్లో నాన్ వెజ్ అప్పుడు కాకుండా విడి రోజుల్లో అది అన్నం కింద వండుకొని మీరు వాడేసుకోవచ్చు. ఇలా మనం పోసి పెడతాం కదా బియ్యము, ఏదైనా విగ్రహాలు పెట్టుకుని ఉంటాం, రూపులు పెట్టుంటాము, కలశానికి అడుగున బియ్యం పోస్తాము. ఇటువంటివి ఏవైనా సరే మీరు అలాగా ఇంట్లో వాడేసుకోవచ్చు. మరి కలశాన్ని కదిలించిన తర్వాత కలశం పెట్టిన వారి సంగతి చెప్తున్నా. కొబ్బరికాయ వాడుంటారు కదా, ఆ కొబ్బరికాయని దిష్టికి బయట కట్టచ్చా అన్నారు. కాదండి, అలా కట్టకూడదు. మేమైతే ఏం చేస్తామంటే ఆ కొబ్బరికాయని ఇంట్లో కొట్టేసుకొని, అంటే మంగళ శుక్రవారాలు కాకుండా విడి రోజుల్లో ఆ కొబ్బరికాయని కొట్టి మేము ఇంట్లో అది ప్రసాదం కింద వాడుకుంటాం. మరి పారే నీటిలో కొంతమంది కలిపే పద్ధతి ఉంటుంది, అలా అయినా కలుపుకోవచ్చు. ఎక్కువగా అమ్మవారికి వాడేసి ఇంకా అక్కడి నుంచి అమ్మవారిని కదిలించి తీసేసాం కాబట్టి అది మామూలు కొబ్బరికాయ అయిపోతుంది. అప్పుడు మీరు ఇంకా ఇంట్లో వాడుకోవచ్చు. అయితే నాన్ వెజ్ తినేటప్పుడు కాకుండా. గుమ్మానికి బయట కట్టచ్చని అడిగారు. అమ్మవారిని వాడిన తర్వాత అది మళ్ళీ దిష్టి తీయడం కోసం అలా వాడుకోకూడదండి కొబ్బరికాయని. ఇలా వాడుకోవచ్చు, పారే నీటిలో కలపడం, లేదంటే కనుక ఇంట్లో వాడుకోవటం. కొంతమంది గుమ్మం దాటి బయటకు పంపనివ్వరు కాయని, అమ్మవారి రూపంగా పూజించారు కనుక అటువంటప్పుడు ఇంట్లో వాడేసుకుంటారు. మరి కలశంలో నీటిని పోసి మీరు మామిడి ఆకులు పెట్టి ఇవన్నీ పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఉంటారు కదా, ఆ కలశంలో మామిడాకులు తీసేసి ఆ మామిడాకుతోనే ఆ కలశంలో వాటర్ అంతా కూడా నీటిని అంతా కూడా చల్లుకుంటూ అంటే సంప్రోక్షణ చేసుకోవాలి ఇల్లంతా. మీ పెరడు కానీ ఇల్లు కానీ ఎన్ని గదులైతే ఉన్నాయో అవన్నీ కూడా చల్లుకుంటూ వెళ్ళి అలా సంప్రోక్షణ చేసుకోండి. మిగతా వాటర్ని ఏదైనా చెట్టు దగ్గర పోసేయచ్చు. దాంట్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, వన్ రూపీ కాయిన్ ఇవే వేసాం కనుక ఆ కాయిన్ని మీరు బీరువాలో ధన నిల్వ ఉండే చోట ఉంచుకోవచ్చు, లేదా దేవుని పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. రుగుపు కొనుక్కొని బంగారపు కాసు అక్కడ పెట్టుకొని ఉంటే అది పూజ అయిన వెంటనే కూడా మీ మెడలో అలంకరణ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ నీటితో అనమాట. ఇలా సంరక్షణ చేసుకోండి. అమ్మవారికి పసుపు కొమ్ము అంటే బంగారపు రూపు కాకుండా పసుపు కొమ్ములా అలంకరించుంటే ఆ పసుపు కొమ్ముని మీరు ఎవరి తొక్కని చోటైతే వేయండి. అలాగే అమ్మవారికి కంకణంలాగా ఆ వెండి చెంబు రాగి చెంబుకో కలశానికి కట్టుంటారు కదా, అది కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. మీ చేతికి ఉన్న తోరం కూడా ఎప్పుడు తీయాలంటే శుక్రవారం వ్రతం చేసుకున్న వాళ్ళ తోరాన్ని అలానే ఉంచేసుకోవాలి చేతికి. శనివారం ఉదయం మీరు ఎప్పుడైతే ఇవి కదిలిస్తున్నారో ఆ రోజున తోరం కూడా తీసేసి ఒక చెట్టు మొదట్లో వేసేయండి. పూజలో వాడిన పసుపు కుంకాలు ఏవైతే ఉంటే అవి మీరు నిత్య పూజా మందిరంలో పెట్టేసుకోవచ్చు. లేదా అవి మళ్ళీ పసుపుని అవి గడపలకి రాయడానికి, కాళ్ళకి రాయడానికి వాడకుండా గడపకి రాయడానికి, తులసమ్మకి రాయడానికి, బొట్లు పెట్టుకోవడానికి కుంకుమ అలా వాడుకోవచ్చు. అమ్మవారి పూజలు ఏదైనా కుంకుమ పూజ చేస్తుంటే ఆ కుంకుమ కూడా ఒక పక్కన స్టోర్ చేసుకుని నిత్యం కూడా ఆ కుంకుమ ధరించేలాగా చూసుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇలా పీట మీద మనం పూజ చేసిన అక్షింతలు అనేవి ఉంటాయి కదా, ఇవి డైరెక్ట్గా ఎప్పుడు కూడా చీపురుతో ఊడవకండి. ఆ అక్షింతలన్నింటినీ పోగు చేసుకోగలిగితే కనుక ఒక చిన్న బౌల్లో పెట్టుకుని నిత్యం కూడా బయటకు వెళ్తున్నప్పుడు భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులు అవ్వచ్చు, రోజు కూడా ఆ తల మీద అక్షింతలు ధరిస్తే మంచిది. ఇక అమ్మవారి పాదాలు కానీ మీరు మళ్ళీ మళ్ళీ మనం వాడుకునే వస్తువులు పూజకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దేసుకోవచ్చు. ఎప్పుడు ఈ ఉద్వాసం చెప్తాము, ఎప్పుడు అమ్మవారిని కదిలిస్తామనంటే దీపారాధన చేసి పూజ చేసుకున్న తర్వాత క్లుప్తంగా అష్టోత్తరమైన చదువుకొని, వ్రతం రోజు అన్ని ఉపచారాలతో పూజ చేశాం కాబట్టి కదిలించే రోజు సింపుల్గా పూజ చేసుకొని దీపారాధన ఉండంగానే కదిలించి దీపారాధన కొండెక్కిన తర్వాత ఇవి సర్దుకోవచ్చు. ఎప్పుడు టైము అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా మళ్ళీ సాయం సంధ్యా సమయం లోపలే చేసుకో, అంటే మిట్ట మధ్యాహ్నం లోపలే చేసేసుకోవాలి. పది పదకొండు లోపలే అమ్మవారిని కదిలించి తీసేయాలి. ఎవరికైనా అనుకోని పరిస్థితులు వస్తే సాయంత్రం ఆరు లోపలే, అంతేకాని ఆరు ఆరున్నర దాటిన తర్వాత లైట్లు వేసిన తర్వాత మళ్ళీ అమ్మవారిని కదిలించి తీయకండి. ఈలోపే కదిలించి తీసుకోవాలి. మిట్ట మధ్యాహ్నం కాకుండా మీరు పదకొండు పదకొండున్నర లోపల కదిలించి తీసేస్తే మంచిది. మంగళకరమైన వస్తువులు ఏవైనా పూజలో వాడుంటే కనుక అవన్నీ కూడా మీరు మళ్ళీ శుద్ధి చేసుకుని వాడుకోవచ్చు. ఇలా నోట్స్ కానీ కాయిన్స్తో కానీ అమ్మవారికి పూజ చేస్తుంటే అవి మళ్ళీ పూజకి ఉంచుకోవచ్చండి. లేదంటే అవి మామూలుగా మీరు వాడేసుకోవచ్చు, ఎవరికైనా దానం చేయొచ్చు, ధనం నిల్వ ఉండే చోట ఉంచుకోవచ్చు. ఈ కాయిన్స్ అన్నింటినీ కూడా మళ్ళీ నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం చేసుకోవడం కోసం ఇలా పోగేసుకుంటూ ఉండొచ్చు. ఇవన్నిటినీ కూడా ఒక పక్కన పెట్టుకొని అమ్మవారికి ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజలు చేస్తున్నప్పుడు ఈ కాయిన్స్ని అట్టి పెట్టుకొని అష్టోత్తరం చదువుకోవడానికి వాడుకోవచ్చు అనమాట. ఇలా అక్షింతలు పడ్డప్పుడు మాత్రం అవేవి తొక్కకుండా ఒక చోటకైతే ఏరుకొని అవన్నీ పక్కన పెట్టుకోండి. ఈ పూజా పీఠం దగ్గర అడుగున మనం ముగ్గు వేసి, అంటే పసుపు కానీ జేగురు కానీ అలికి ముగ్గు వేసి ఉంటాం కదా, అవన్నీ తీసిన తర్వాత కూడా అవి చీపురితో ఊడవకుండా ఒక క్లాత్తో దగ్గర చేసుకొని అవన్నీ ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఆ ప్లేస్ అంతా కూడా శుభ్రపరచుకోవచ్చు. ఎటువంటి ఆటంకాలు లేని వారైతే చక్కగా శనివారం పౌర్ణమి వేళ కూడా ఆ రోజు హయగ్రీవ స్వామి జయంతి కూడా శ్రావణ పౌర్ణిమ, పిల్లల చేత కూడా స్వామివారికి ఆ రూపంలోనే అక్కడ పూజ చేయించవచ్చు. ఎంతో విశేషంగా శ్రావణ శనివారం కూడా శ్రావణ పౌర్ణిమ కలిసి రావడం చాలా విశేషమైన రోజు. సాధ్యమైనంత వరకు ఇంత వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన మీరు ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకపోతే కనుక శనివారం కూడా ఆ పీటను అలానే ఉంచుకొని అమ్మవారికి పూజ చేసుకోండి. ఉదయం పూజ చేయండి. సాయంత్రం పౌర్ణమి వేళల్లో సాయంత్రం లలితా సహస్రనామం చేయడం, చాలామంది వెన్నెల పారాయణం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కానీ లేదా లలితా సహస్రనామం చదువుకుంటే కూడా చాలా మంచిది. పౌర్ణమి తిథి ఆ రోజు కూడా ఉంచుకొని ఆదివారం కదిలించడానికి చూడండి. ఇక అస్సలు ఉంచుకోవడానికి కుదరదు అనుకున్న వాళ్ళు శనివారం అమ్మవారిని కదిలించి తీసేయండి.
అదే మీరు పసుపు గౌరిని కనుక పెట్టుకొని పూజ చేస్తుంటే పసుపు ముద్ద రూపంలో అమ్మవారిని పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు అవ్వచ్చు, మొహానికి రోజు కూడా ఆ పసుపుని కొంచెం కొంచెంగా స్నానానికి వెళ్ళే ముందు రాసుకోవచ్చు. అలా మొహానికి పసుపు అది రాయలేమనుకుంటే వాటర్లో కలిపేసి, ఎప్పుడు కూడా కాళ్ళకి రాయకండి, వాటర్లో కలిపేసి మీరు ఏదైనా చెట్టు మొదట్లో ఆ పసుపు నీటిని పోసేయండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతంలో వాడిన వస్తువులన్నీ కూడా ఈ విధంగా సర్దుకోవాలి. అమ్మవారిని పీఠం కదిలించకుండా ఉంచదలుచుకున్న వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ తల్లి మన ఇంట్లో ఉంది అని అంటే రెండు పూట్ల కూడా దీపారాధన చేయడం, మీ మీ శక్తి కొలది పూజ చేసుకోవటం, ఏదైనా నైవేద్యాలు సమర్పించడం తప్పనిసరి. అది చూసుకొని అమ్మవారిని కదిలించుతారా లేదా కదిలించకుండా ఉంచి పూజ చేస్తారా అనేది ఆలోచించుకొని చేసుకోండి. మరి ఇదండి వరలక్ష్మి వ్రతం రోజు పీఠాన్ని కదిలించే పద్ధతి, అలాగే ఆ పూజా వస్తువులన్నీ కూడా ఏం చేయాలో షేర్ చేశాను కదా. మరి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సందేహాలుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్కారం.